Hi friends, welcome to my channel J K Competitions. This is your Ajay M N R. So friends, ఈరోజు క్లాస్లో మనం బయాలజీ మెథడాలజీ, అదే జీవశాస్త్ర బోధన అభ్యసన శాస్త్రం నుంచి ఒక క్లాస్ని డిస్కస్ చేద్దాం. గత రెండు రో రెండు మూడు రోజులుగా నేను ఈ క్లాస్ను అప్లోడ్ చేయలేకపోయాను. కొన్ని పర్సనల్ కారణాల వల్ల, పర్సనల్గా బిజీగా బిజీగా కొంచెం ఉండటం వల్ల వీడియోను అప్లోడ్ చేయడం జర జరగలేదు. సో ఇక నుంచి కనీసం రోజు మార్చి రోజు ఒక వీడియోని మీకు మెథడాలజీ క్లాస్ను ఒకటి అందిస్తూ ఉంటాను. So thanks for watching. Please like it, share it. ఇంకెవరైనా ఈ వీడియో చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ it. ఇంకా ఎవరైనా మెథడాలజీ క్లాసులు కావాలనుకున్న వారు you can register yourself for this classes. So without wasting our time, let's get started today's class. ఈరోజు క్లాస్లో భాగంగా మనం మూడవ చాప్టర్ అయిన జీవశాస్త్ర అభ్యసన ఉద్దేశ్యాలు, దానిలో నుండి మూడవ టాపిక్ని మనం డిస్కస్ చేద్దాం. అదే విజ్ఞాన శాస్త్రం యొక్క ప్రక్రియ నైపుణ్యాల పోషణ. విజ్ఞాన శాస్త్రం యొక్క ప్రక్రియ నైపుణ్యాల పోషణ, దీని గురించి మనం డిస్కస్ చేద్దాం. అసలు ఏంటి విజ్ఞాన శాస్త్రం యొక్క ప్రక్రియ ఏంటి, ఆ నైపుణ్యాలను మనం ఎలా పోషించాలి? చూడండి, శాస్త్రీయ పద్ధతి విచారణ ద్వారా, శాస్త్రీయ పద్ధతి మరియు విచారణ ఎంక్వైరీ ద్వారా ప్రశ్నలు వేసి దాని ద్వారా సమాచారం సేకరించడం అనేది జీవశాస్త్ర ముఖ్య ఉద్దేశ్యం లేదా ముఖ్య లక్షణం. గుర్తుపెట్టుకోండి, ఈ క్రింది వానిలో జీవశాస్త్ర యొక్క ముఖ్య లక్షణం కాని దానిని గుర్తించడానికి కూడా అడగచ్చు. అసలు ముఖ్య లక్షణాలు ఏంటంటే శాస్త్రీయ పద్ధతిని అలాగే విచారణ, వీటిని ఉపయోగించి ప్రశ్నలు వేసి ఆ ప్రశ్నల ద్వారా సమాచారాన్ని సేకరించడం అనేది జీవశాస్త్ర ముఖ్య లక్షణం. శాస్త్రవేత్తలు ఉపయోగించే నైపుణ్యాలను శాస్త్రీయ ప్రక్రియ నైపుణ్యాలు అంటారు. శాస్త్రీయ ప్రక్రియ నైపుణ్యాలు అంటారు. ఈ తరం యువతకు జీవశాస్త్రము జ్ఞానార్జనకి కాకుండా విచారణ మరియు ప్రక్రియ నైపుణ్యాలను అవలంబించడానికి తోడ్పడుతుంది. అది ఫ్రెండ్స్, ఈ రేపు బయాలజీ టీచర్స్ కాబోయే మీరందరూ కూడా ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. ఈ తరం యువత ఏదైతే ఉందో వారికి జీవశాస్త్రాన్ని ఎందుకు బోధించాలి? జ్ఞానం కొరకే కాకుండా వారిలో ఎంక్వైరీ బేస్డ్ స్కిల్ అనేది డెవలప్ అవ్వాలి. అలాగే ప్రక్రియ నైపుణ్యాలను అవలంబించాలనే ఒక కాన్సెప్ట్ వారితో వారిలో మనం క్రియేట్ చేయాలి. అలా చేయడానికి ఈ సేవ జీవశాస్త్రము ఉపయోగపడుతుంది.
మనం ఇంతకుముందు జీవశాస్త్ర స్వభావ పాఠంలో నేచర్స్ అండ్ సైన్స్లో చర్చించినట్లు శాస్త్రజ్ఞులు ఈ ప్రక్రియ ద్వారా సామూహికంగా కాలక్రమేణా స్థిరంగా పేరుకుపోయిన సత్యాలను సామూహికంగా అలాగే కాలక్రమేణా స్థిరంగా పేరుకుపోయిన సత్యాలను వెలికితీసి విశ్వసనీయమైన వాటిని రిలయబుల్ అంటాం, స్థిరమైన కన్సిస్టెంట్ అంటున్నాం, లక్ష్యాత్మక సమాచారాన్ని నిర్మించి లక్ష్యాత్మక సమాచారాన్ని నిర్మించి ప్రపంచానికి అందజేయడానికి కృషి చేస్తున్నారు. ఈ నైపుణ్యాలు యువతను వివిధ రకాల ఆలోచనలు, అభిప్రాయాలు, నమ్మకాలు, విలువలను కలిగి ఉన్న బాధ్యతాయుతమైన వ్యక్తులుగా, ఇది చాలా ఇంపార్టెంట్. పిల్లలు ఒక we have to make children as a responsible citizen of India. They have they should have responsibility towards family, towards society, towards the nation. అలాంటి బాధ్యతాయుతమైన వ్యక్తులుగా అభివృద్ధి చెందించడానికి ఈ ఆలోచనలు, అభిప్రాయాలు, నమ్మకాలు, విలువలు ఇవన్నీ కలిగి ఉన్న ఒక వ్యక్తులుగా తీర్చిదిద్దటానికి ఈ ఈ సత్యాలను సత్యాలను లేదా ఈ జీవశాస్త్రం యొక్క ఆ విధానం మనకు ఉపయోగపడుతుంది. ఇవి దీర్ఘకాలికంగా ఉపయోగపడతాయి దీర్ఘకాలికంగా ఉపయోగపడతాయి ఏవి? శాస్త్రీయ ప్రక్రియ నైపుణ్యాలు. ఈ నైపుణ్యాలలో జ్ఞానేంద్రియాలన్నిటినీ, ఆల్ the sense organs, జ్ఞానేంద్రియాలన్నిటినీ ఉపయోగించటం వల్ల సంతోషకరమైన సమర్థవంతమైన అభ్యసన అనుభవాన్ని ప్రత్యక్షంగా పొందుతారు. ఈ శాస్త్రీయ ప్రక్రియ నైపుణ్యాలను ఏవైతే పాటిస్తారో వారు ఏం చేస్తారంటే వారి యొక్క అన్ని సెన్స్, ఆ ఫైవ్ సెన్సెస్ అయితే ఏమి ఉన్నాయో ఆ సెన్స్ ఆర్గన్స్ అన్ని ఉపయోగించటం వల్ల వారిలో సంతోషకరమైన ఒక సమర్థవంతమైన ఎబిలిటీ అనేది, అభ్యసన అనుభవం అనేది వారు ప్రత్యక్షంగా పొందుతారు ప్రత్యక్షంగా పొందుతారు. ఎప్పుడైతే వారి నిత్య జీవితంలో విద్యార్థులు అనేకమైన ప్రశ్నల్ని, అనుభవాలను ప్రశ్నలు అనుభవాలను ఎదుర్కొంటారో అప్పుడు ఈ నైపుణ్యాలను మనము కూడా ఉపయోగిస్తాము. అయితే తరచుగా అయితే తరచుగా ఈ పరిశోధనలు పిల్లల పరీక్షల్లో వారి ఉత్తీర్ణత ఫలితాలను పెంచడానికి దర్యాప్తులు ఒక సాధారణమైన ప్రక్రియగా చేపడుతున్నారు సాధారణమైన ప్రక్రియగా చేపడుతున్నారు. కానీ ఈ పరిశోధనలు, చర్యలు సక్రమంగా నెరవేర్చినట్లయితే పిల్లలను ఉత్సాహపరచడమే కాకుండా దాని మీద శ్రద్ధ మరియు ఉత్సుకతను వివిధ మార్గాల్లో తెలుసుకోవడానికి మరియు ప్రయోగించడానికి ఉపయోగపడగలవు. అంటే ఈ శాస్త్రీయ ప్రక్రియ నైపుణ్యాలను చాలా జాగ్రత్తగా వాడాలండి. ఎలా వాడాలో మనం నేర్పాలి.
ఏమవుతుందో, ఏమి కనుగొనాలో అనే ప్రశ్నల సమాధానాలు వెతికే ప్రయాసంలో విద్యార్థులు చురుకుగా ప్రక్రియలలో పాల్గొంటారు. అవి ఏవంటే పరిశీలన అనేది ఒక ప్రక్రియ, చర్చ డిస్కషన్ అనేది ఒక ప్రక్రియ, సమాచార సేకరణ కలెక్టింగ్ ఇన్ఫర్మేషన్ అనేది ఒక ప్రక్రియ, నేర్పుగా చేయడం మ్యానిపులేషన్ అంటాము, అలాగే పోల్చడం కంపేరింగ్, వర్గీకరణ క్లాసిఫికేషన్, ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయ పరికరాలను అభివృద్ధిపరచడం ఇంప్రవైజేషన్, ప్రయోగాలు చేయడం ఎక్స్పెరిమెంట్, విమర్శనాత్మక ఆలోచన క్రిటికల్ థింకింగ్, తార్కిక ఆలోచన లాజికల్ థింకింగ్. ఇవన్నీ కూడా ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ఏంటంటే ప్రక్రియలు. ఆ ప్రక్రియలు వారు చురుకుగా చురుకుగా వారు పాల్గొంటారు. ఈ విధంగా విద్యార్థులను ఉత్సాహపరిచినట్లయితే వారు ప్రయోగాలు చేయటమే కాకుండా మంచి ఫలితాన్ని సాధించగలుగుతారు. వీటి వల్ల విద్యార్థులు శారీరక ప్రక్రియలు కాకుండా మానసిక ప్రక్రియలు, మైండ్స్ అని అంటున్నాం, మానసిక ప్రక్రియలను కూడా పెంపొందించుకుంటారు. ఉదాహరణకు పిల్లలకు అవకాశం కల్పించినట్లయితే ప్రకృతిలోని సహజ దృగ్విషయాలు అయిన కిరణజన్య సమయక్రియ, ప్రకృతిలోని సహజ దృగ్విషయాలు విత్తనాలు మొలకెత్తటం, బాష్పీభవనం, కిణ్వ ప్రక్రియ కిణ్వన ప్రక్రియ, జీవక్రియలు, ఆక్సీకరణ, ఆహార విషతుల్యం కావడం, పాశ్చరైజేషన్, ఫలదీకరణ, జంతు వృక్ష పరిమాణాలు. చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ దృగ్విషయాలు ఏమున్నాయి ప్రకృతిలోని సహజ దృగ్విషయాలు: కిరణజన్య సమయక్రియ, విత్తనాలు మొలకెత్తడం, బాష్పీభవనం, కిణ్వన ప్రక్రియ, జీవక్రియలు, ఆక్సీకరణ, ఆహారం విషతుల్యం కావడం, పాశ్చరైజేషన్, ఫలదీకరణ, జంతు వృక్ష పరిణామాలు మొదలైన నైపుణ్యాలను వారు పరిశీలిస్తారు. ఎప్పుడు ఈ శాస్త్రీయ ప్రక్రియ నైపుణ్యాలు వారు కనుక ప్రాక్టీస్ చేసినట్లయితే. తర్వాత పిల్లలు వారి పరిశీలన ద్వారా వారి మనసులో కలిగిన ప్రశ్నల వల్ల, ఉపాధ్యాయులు అడిగిన ప్రశ్నల వల్ల సమస్యలు గుర్తించి సమస్యలు గుర్తించడం ఇంపార్టెంట్. సమస్యలు గుర్తించి నిర్వచించగలుగుతారు మరియు పరికల్పన చేయగలుగుతారు, ఊహించగలుగుతారు. ఎప్పుడైతే ఉపాధ్యాయుడు పిల్లల్లో ఈ శాస్త్రీయ ప్రక్రియ నైపుణ్యాలను అలవరుస్తారో వారికి సమస్యలను గుర్తించే ఒక స్కిల్ వస్తుంది, నిర్వచించగలిగే స్కిల్ వస్తుంది, అలాగే ఊహించగలిగే స్కిల్స్ కూడా వారిలో డెవలప్ అవుతాయి. ప్రయోగాల ద్వారా పరీక్షించి పరికల్పనను తిరస్కరించటమా లేదా ఆమోదించటమా తెలుసుకోవాలి లేదా నిర్ణయించాలి. చాలా ఇంపార్టెంట్. ఒక విషయాన్ని ఒక విషయాన్ని ఆమోదించటమా లేదా తిరస్కరించటమా అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది?
అదే ప్రయోగాలు, ప్రయోగంలో వచ్చే ఫలితాల మీద ఆధారపడి ఉంటుంది. క్రింద ఇవ్వబడ్డ నిర్దిష్ట క్రమం లేని నిర్దిష్ట క్రమం లేని ఆరు చర్యలు జీవశాస్త్ర ప్రక్రియలను సూచిస్తాయి. అవి ఏంటంటే పరిశీలన, వెరీ ఇంపార్టెంట్, ప్రసార మాధ్యమం కమ్యూనికేషన్, వర్గీకరణ క్లాసిఫికేషన్, కొలమానం మెజర్మెంట్, అంచనా ప్రిడిక్షన్, అనుమిత ఇన్ఫరెన్స్. ఇవన్నీ ఆరు చర్యలు. ఒక నిర్దిష్ట క్రమం లేని ఆరు చర్యలు: పరిశీలన, ప్రసార మాధ్యమం, అలాగే వర్గీకరణ, కొలమానం, అంచనా, అనుమితి. ఈ నైపుణ్యాల ద్వారా ఎవరైనా నిర్దిష్టమైన లక్ష్యాన్ని సాధించి సత్ఫలితాలు పొందగలుగుతారు. అలాగే శాస్త్రవేత్తలు వారి ప్రయోగాలను పైన చెప్పిన ఆరు నైపుణ్యాల ఆధారంగా ఆరు నైపుణ్యాల ఆధారంగా గుర్తుపెట్టుకోవాలి. ఎన్ని నైపుణ్యాలు? ఆరు నైపుణ్యాలు ఏంటి? పరిశీలన, ప్రసార మాధ్యమం, వర్గీకరణ, కొలమానం, అంచనా, అనుమిత ఇన్ఫరెన్స్. ఇవన్నీ ఆరు నైపుణ్యాల ఆధారంగా రూపకల్పన చేసుకుని ప్రారంభిస్తారు. ఈ ముఖ్యమైన ప్రాథమిక నైపుణ్యాలు ప్రాథమిక నైపు వీటిని ఈ ఆరుటిని ప్రాథమిక నైపుణ్యాలు అంటున్నాం. సైన్స్ విద్యార్థుల్లో ఉండవలసిన ప్రాథమిక నైపుణ్యాలు ఈ ఆరు. విడివిడిగా అదేవిధంగా పరిపూర్ణంగా ఉపయోగపడతాయి. వీటిని క్రమేణా వివిధ భాగాలుగా విభజించారు. ఆ వివిధ భాగాలు ఏంటో మనం చూద్దాం. మొట్టమొదటిది చూడండి, ఈ పద్ధతిలో సమస్యను గుర్ గ్రహించి సమస్యను గ్రహించి గుర్తించడం అనేది వెరీ ఇంపార్టెంట్. చూడండి, ఆహార పదార్థాలు ఆక్సీకరణ నుంచి ఉత్పాదక శక్తితో కొంత వేడి రూపంలో విడుదలవుతుంది. అంటే అర్థం ఏంటి? ఎప్పుడైతే ఫుడ్ ఐటమ్ ఆక్సీకరణ అయితే జరుగుతుందో ఆ జరిగినప్పుడు కొంత వేడి, కొంత శక్తి వేడి రూపంలో బయటికి విడుదలవుతుంది. చూడండి, ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు, ఒక డయాగ్రామ్ పిక్చర్ ఇచ్చారు. ఇది శ్వాసక్రియలో ఉష్ణం విడుదల, శ్వాసక్రియలో ఉష్ణం విడుదల అనే యాక్టివిటీ ఇది. దీనిలో ఒక గాజు గాజు సీసాలో మొలకెత్తిన విత్తనాలు తీసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ శనగ విత్తనాలు లాగా ఉన్నాయి, ఒక ఫ్లాస్క్లో తీసుకున్నారు. దాన్ని ఒక సింగిల్ హోల్డ్ రబ్బర్ కాక్తో క్లోజ్ చేశారు. ఆ రబ్బర్ కాక్లో టెంపరేచర్ థర్మామీటర్ని ఇన్సర్ట్ చేశారు. ఈ థర్మామీటర్ యొక్క టిప్ని విత్తనాల్లో చొచ్చుకుని పోయేలాగా అమర్చారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ థర్మామీటర్ రీడింగ్ని చూసినప్పుడు దానిలో టెంపరేచర్ పెరగటాన్ని మనం గమనిస్తాం.
చూడండి, ఇప్పుడు సమస్యను గుర్తించి గ్రహించి గుర్తించడం అనేది. ఇప్పుడు సమస్యను నిర్వచించడం ఎట్లాగా? సమస్యను నిర్వచించడం ఫస్ట్ గ్రహించాలి, సమస్య ఏంటనేది గ్రహించాలి, ఆ సమస్యను గుర్తించాలి, తర్వాత ఆ సమస్య ఏంటి అనేది నిర్వచించాలి. ఏంటి ఆ సమస్య? శ్వాసక్రియ జరిగే సమయంలో వేడి విడుదలవుతుందా లేదా అనేది అనేది మెయిన్ సమస్య ఇక్కడ. మరి పరికల్పన చేయాలి కదా, హైపోథసిస్ ఉండాలి కదా. పరికల్పన, మొలకెత్తిన విత్తనాలలో ఉండే తేమ శ్వాసక్రియ కల్పిస్తుందని నేను అనుకుంటున్నాను. అనుకుంటున్నాను అంటే ఊహ, పరికల్పన, హైపోథసిస్. మరి పరికల్పన చేసిన తర్వాత దాన్ని పరీక్షించాలి కదా. తర్వాత సోపానం పరీక్ష పరికల్పన చేయాలి. ఇప్పుడు పరికల్పన ఎలా చేస్తాం? రెండు గాజు సీసాలను తీసుకొని దానిలో బీన్స్ లేదా బఠానీ గింజలను బీన్స్ లేదా బఠానీ గింజలను వేయండి. ఒక సీసాలో నీళ్లు పోసి దాన్ని రాత్రంతా నానబెట్టండి. మరుసటి ఉదయం వెడల్పాటి మూతలు ఉన్న రెండు థర్మోఫ్లాస్కులు తీసుకొని వాటిని గట్టిగా ఉండే బిరడాలతో మోయడానికి వీలుగా ఉంటుంది. ఒక్కో థర్మోఫ్లాస్క్లో మొలకెత్తిన గింజలు మొలకెత్తిన గింజల్ని అబ్జర్వ్ చేయటం అనేది గుర్తుపెట్టుకోండి. దీనిలో ఈ ఈ ఈ యొక్క యాక్టివిటీ ద్వారా, కృత్యం ద్వారా పిల్లల్లో మనము ఏ విధమైన అభ్యసన మార్పును కోరుకుంటున్నాం, అది ఇంపార్టెంట్. మొలకెత్తిన విత్తనాలు మరొక ఫ్లాస్క్లో ఎండిన గింజలను వేయండి. బిరడాకు ఒక రంధ్రం చేసి దానిలో థర్మామీటర్ను అమర్చండి. తరువాత తర్వాత థర్మామీటర్ యొక్క బల్బును విత్తనాల మధ్యలో విత్తనాల మధ్యలో ఇది కండిషన్, విత్తనాల మధ్యలో ఉంటే అప్పుడు ఏంటంటే ఆ విత్తనాలు రిలీజ్ చేసే హీట్ని ఆ థర్మామీటర్ గ్రహిస్తుంది. విత్తనాల మధ్యలో ఉండేలా చూసుకోండి. ప్రతి రెండు మూడు గంటలకు ప్రతి రెండు మూడు గంటలకు గుర్తుపెట్టుకున్న టైము, ప్రతి రెండు మూడు గంటలకు థర్మామీటర్లో చూపించే ఉష్ణోగ్రతను నమోదు చేయాలి నమోదు చేయాలి. తర్వాత చూడండి, ఇక్కడ సమస్యను ఫస్ట్ సమస్యను గ్రహించి గుర్తించడం జరిగింది. తర్వాత సమస్యను నిర్వచించడం జరిగింది. ఆ సమస్యను పరికల్పన ఊహించడం జరిగింది. ఆ ఊహించిన పరికల్పన నిజమా కాదా అని పరీక్షించడం జరిగింది. ఇప్పుడు పరీక్షించిన తర్వాత ఆ సమాచారాన్ని సేకరించాలి. పైన చెప్పిన విధంగా నేను ప్రయోగం చేశాను. నేను గమనించింది ఏంటంటే ఎండు విత్తనాలు ఉన్న ఫ్లాస్క్లో కంటే మొలకెత్తిన విత్తనాలు ఉన్న ఫ్లాస్క్లో అత్యధిక ఉష్ణోగ్రత ఉంది, అధికంగా ఉష్ణోగ్రత ఉంది. ఇది ఇది అబ్జర్వ్ చేసింది. పరీక్ష చేసిన తర్వాత, ఆ పరికల్పనను పరీక్షించిన తర్వాత, దానిలో ఉన్న సమాచారాన్ని సేకరించిన తర్వాత ఇప్పుడు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, ఏం అర్థమైందంటే ఎండిన విత్తనాలు ఉన్న ఫ్లాస్క్లో టెంపరేచర్ లేదు, తక్కువగా ఉంది. అలాగే మొలకెత్తిన విత్తనాలు ఉన్న ఫ్లాస్క్లో మాత్రం ఉష్ణోగ్రత అధికంగా ఉన్నట్లు థర్మోమీటర్ని చూడటం ద్వారా ఆ విద్యార్థి తెలుసుకున్నాడు.
మరి సేకరించిన సమాచారాన్ని నమోదు చేయాలి కదా. ఇప్పుడు చూడండి, రెండు ఫ్లాస్క్ల ఉష్ణోగ్రతను ప్రతి రెండు మూడు గంటల వ్యవధిలో రోజంతా నమోదు చేయాలి. రోజంతా నమోదు అంటే పన్నెండు, దాదాపు పన్నెండు సార్లు, పన్నెండు ఎనిమిది నుంచి పన్నెండు సార్లు అనుకోవచ్చు. రెండు గంటలకైతే పన్నెండు సార్లు, అలాగే మూడు గంటలకైతే ఎనిమిది సార్లు, ప్రతి ఎనిమిది సార్లుగా నమోదు చేయాలి. దీన్ని సమాచారాన్ని నమోదు చేయటం అని అంటాం. తర్వాత ఆ సమాచారాన్ని వివరించటం. రెండు రీడింగులు విభిన్నంగా ఉన్నాయి. రెండు రీడింగులు చూసినప్పుడు ఒక దానిలోనే ఉష్ణోగ్రత తక్కువగా ఉంది, ఇంకో దానిలోనే ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంది. తర్వాత ముగింపుకు చేరటం. మొలకెత్తిన మరియు ఎండిన విత్తనాల్లో ఉండే ఉష్ణోగ్రత విభిన్నంగా ఉన్నదని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని సాధారణీకరణ చేయాలి. అంటే ఈ సత్యాన్ని గమనించాం కాబట్టి ఇది అందరికి ఆమోదయోగ్యంగా అందరూ అర్థం చేసుకునే విధంగా దాన్ని సాధారణీకరణ చేయాలి. ఏంటంటే శ్వాసక్రియ జరిగే సమయంలో వేడి విడుదలవుతుంది. ఇది ఇంపార్టెంట్. ఇది సాధారణీకరణ. శ్వాసక్రియ ఏ మొక్క అయితే శ్వాసక్రియ లేదా ఏ జంతువు అయితే శ్వాసక్రియ జరుపుతుందో ఆ శ్వాసక్రియ సమయంలో వేడి విడుదలవుతుంది. మనం కూడా శ్వాసక్రియ జరిపేటప్పుడు మనం బయటికి వదిలే గాలిని గమనించినట్లయితే కొంచెం వెచ్చగా ఉంటుంది. మొలకెత్తిన విత్తనాల శ్వాస విడుదల చేసే వేడి అధికమైన ఉష్ణోగ్రతకు కారణము అవుతుంది. ఇది అన్నమాట. ఇప్పుడు చూడండి ప్రశ్నలు, దీనిలో ప్రశ్నలు ఏమున్నాయి. పొడి విత్తనాలు మరియు మొలకెత్తిన విత్తనాల మధ్య ఉన్న వ్యత్యాసాన్ని వివరించండి. అలాగే సూపర్ మార్కెట్లో మొలకెత్తిన విత్తనాలను రంధ్రాలు గల కవర్లలో చుట్టి ఎందుకు ఉంచుతారు? Very simple. ఆ రంధ్రం ఎందుకంటే మొలకెత్తిన విత్తనాలు ఎటు వేడిని అవి వెలువరిస్తాయి కాబట్టి ఆ వేడి లోపల ఉండకుండా బయటకు రావడానికి వారు రంధ్రాలు పెట్టిన కవర్లలో వాటిని భద్రపరుస్తారు. సరే చూడండి, ఇక్కడ విద్యార్థులకు ప్రక్రియ నైపుణ్యాల పోషణకు కావాల్సిన అనుభవాలు అందించడంలో ఉపాధ్యాయులు ప్రముఖ ముఖ్య పాత్ర వహిస్తారు. అంటే విద్యార్థుల్లో ఉన్న ప్రక్రియ నైపుణ్యాల పోషణ అంటే సపోర్ట్, దానికి కావాల్సిన అనుభవాలు అందించడంలో ఉపాధ్యాయులు ముఖ్య పాత్ర వహిస్తారు అంటున్నారు. విద్యార్థులకు బోధించేటప్పుడు గమనించవలసిన అంశాలు ఏమున్నాయి? ఒక టీచర్గా ఫ్రెండ్స్ వినండి, ఇక కొన్ని నెలల్లో టీచర్గా అపాయింట్మెంట్ అవ్వబోతున్నారు మీరు. పిల్లలకు బోధించేటప్పుడు గమనించవలసిన అంశాలు క్షుణ్ణంగా తెలుసుకుని ఉండాలి. మొట్టమొదటి చూడండి, మొట్టమొదటి పాయింట్ ఇక్కడ ప్రక్రియా నైపుణ్యాలను అభివృద్ధి చేయడానికి పిల్లలకు వివిధ రకాలైన అవకాశాలు కల్పించాలి. Very important. We have to provide them with ample opportunities. ఎక్కువ అవకాశాలు కల్పించే కొద్దీ వారి యొక్క ప్రక్రియ నైపుణ్యాలు పెరుగుతూ ఉంటాయి. కృత్యాలు ఆలోచించటానికి ఆచరణాత్మక ఆధారాన్ని కల్పిస్తాయి. కృత్యాలు ఏవైతే ఉన్నాయో, యాక్టివిటీస్ ఉంటాయో అవి ఆలోచించటానికి ఎక్కువ అవకాశాన్ని కల్పిస్తాయంట. ఉదాహరణకు పరిశీలన, పరిశోధన.
పరిశీలన, పరిశోధన, ప్రయోగం ఇవన్నీ కూడా వ్యాఖ్యానించడం ఇవన్నీ కూడా ప్రయత్నించడానికి అవకాశం ఇవ్వకుండా పాఠం వివరిస్తూ పోతే ఏ విధమైన ఉపయోగం ఉండదు. క్లాస్లోకి ఎంటర్ అయిపోయి బోర్డు మీద ఏదో రాసేసి వెంటనే ఎక్స్ప్లెయిన్ చేసి అయిపోయింది అనిపిస్తే దానివల్ల జరిగే అభ్యసన సున్నానే. అలా కాకుండా ఇవన్నీ కూడా వారికి ఆ ప్రక్రియ నైపుణ్యాలను వారికి అవకాశాలు కల్పిస్తూ వారిని ఆ ప్రక్రియలో భాగస్వాములుగా చేస్తూ వారికి సొంతంగా అను అనుభవం కనుక కల్పించినట్లయితే వారు నేర్చుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఈ రెండో విషయం పాయింట్ చూద్దాం. మొత్తము తరగతి విద్యార్థుల మధ్య చిన్న లేదా పెద్ద సమూహాల చిన్న లేదా పెద్ద సమూహాల మధ్య చర్చలు జరపడానికి అవకాశం కలగజేయాలి. Discussion, group discussion. ఈ విధంగా చేయడం వల్ల విద్యార్థులకు ఇతరులు చెప్పినది వినటానికి, వివరించడానికి, వాదించడానికి, వారి ఆలోచనలు ఇతరులతో పంచుకోవడానికి అవకాశం కలుగుతుంది. చూడండి ఎన్ని ఇంపార్టెంట్ డిస్కషను కదా. గ్రూప్ డిస్కషన్ వల్ల వారిలో డెవలప్ అయ్యే విషయాలు ఏంటంటే వినవచ్చు, వివరించడానికి, వాదించడానికి, అలాగే వారి యొక్క ఆలోచనలు ఇతరులతో పంచుకోవడానికి వారికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా వివిధ రకాలైన మార్గాలను, రుజువులను సమస్య పరిష్కారానికి వారు ఉపయోగిస్తారు. రైట్, ఇప్పుడు కృత్యం ఒకటి ఉందో చూద్దాం. ఒక కృత్యం ఇచ్చారు ఇక్కడ. ప్రక్రియ నైపుణ్యాలను పెంపొందించడానికి ఏ విధంగా విజ్ఞాన శాస్త్ర బోధన అభ్యసన సహాయపడుతుందో చర్చించండి. మీ రోజువారీ జీవితంలో కొన్ని పరిస్థితులను గమనించి ప్రక్రియా నైపుణ్యాలను ఎలా పెంపొందించుకోవాలో గుర్తించండి. ఇది కృత్యం. ఇది కృత్యం. ఇంకో కృత్యం చూద్దాం. ప్రాథమిక మరియు ప్రాథమిక మరియు ఉన్నత మాధ్యమిక దశలో జీవశాస్త్ర విద్యార్థులు నేర్చుకోవడానికి కావలసిన జీవశాస్త్ర విద్యార్థులు నేర్చుకోవడానికి కావాల్సిన పరిస్థితులను రూపొందించండి. We have to create a situation where students can do can use their all senses and they will get the information from it. They will develop their own understandings. They can develop their own, they can build up their own knowledge. అడుగడుగున ఆ పరిస్థితులకు సంబంధించి ప్రక్రియా నైపుణ్యాలను గుర్తించి నైపుణ్యాలను గుర్తించి వాటిపైన ఒక ప్రదర్శనను తరగతి గదిలో ఇవ్వండి. వారి యొక్క ప్రక్రియ నైపుణ్యాలను గుర్తించాలి. గుర్తించిన తర్వాత ఆ ప్రక్రియ నైపుణ్యాల గురించి తరగతి గదిలో ఒక ప్రదర్శనను మనం ఇవ్వాలి, టీచర్స్ ఇవ్వాలి. పిల్లల్లో ప్రక్రియ నైపుణ్యాలను పెంపొందించడానికి ముందుగా ఉపాధ్యాయుడు వీటిపై అవగాహన కలిగి ఉండటం చాలా చాలా ముఖ్యం. వారికి నైపుణ్యాలను పెంపొందించే ముందు ఉపాధ్యాయుడికి ఉండవలసిన చాలా విషయాలు ఏంటంటే, ఉపాధ్యాయుడు పిల్లల యొక్క పనిని గమనించాలి. వారి చర్చలను విని అందులోని సమాచారాన్ని విద్యార్థులు ఏ విధంగా సేకరించాలో, రుజువుని ఏ విధంగా ఉపయోగించారో ఉపాధ్యాయుడు పరిగణనలోకి తీసుకోవాలి. ఉపాధ్యాయుడు పరిగణనలోకి తీసుకోవాలి. ఏం తీసుకోవాలి? పిల్లల యొక్క పనిని గమనించాలి. వారి యొక్క చర్చలను విని అందులోని సమాచారాన్ని పిల్లలు ఏ విధంగా సేకరించారో తెలుసుకోవాలి. అలాగే రుజువుని ఏ విధంగా ఉపయోగించారో కూడా తెలుసుకొని వీటన్నిటిని పరిగణనలోకి తీసుకోవాలి. ఈ పరిగణనలో తీసుకుంటే వారిలో ప్రక్రియ నైపుణ్యాలను పెంపొందించడం ఉపాధ్యాయునికి చాలా ఈజీ అవుతుంది. ఇక్కడ చూడండి, ఒక పట్టిక ఇచ్చారు, ప్రాథమిక ప్రక్రియ నైపుణ్యాలని, సమగ్ర ప్రక్రియ నైపుణ్యాలని. Very very important. ఇలాంటి పట్టికలు వచ్చిన దగ్గర చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. ప్రాథమిక ప్రక్రియ నైపుణ్యాలు ఏమున్నాయి? మొత్తం ఆరు ఉన్నాయి. అది పరిశీలించటం, సమాచార ప్రచారం ప్రసారం, అనుమిత, అంచనా, వర్గీకరణ, కొలమానం. మరి సమగ్ర ప్రక్రియ నైపుణ్యాలు ఏమున్నాయంటే పరికల్పనను రూపొందించడం, అంటే ఊహించగలగడం, హైపోథెసిస్ చేయాలి, చరాంశాలను కనుగొనటం, దానిలో ఉండే అంశాలు ఏమేమైతే ఇమిడి ఉన్నాయో వాటిని కనుగొనాలి, ప్రయోగాలు చేయాలి, పరికరాలను వినియోగించాలి. ఇవన్నీ సమగ్ర ప్రక్రియ నైపుణ్యాలు. చూడండి ఫ్రెండ్స్, వీటిలో ఒక నాలుగు లేదా ఈ క్రింది వానిలో ప్రాథమిక ప్రక్రియ నైపుణ్యము కానిది అని అంటాడు. పరిశీలించటం, అనుమిత, అంచనా, ప్రయోగాలు చేయటం అంటాడు. అంటే దీనిలో ప్రాథమిక ప్రక్రియ నైపుణ్యాల్లో ఒక మూడు ఇచ్చి సమగ్ర ప్రక్రియ నైపుణ్యాల్లో ఒకటి ఇచ్చి కనుక్కోమంటాడు. అలా కాకుండా ఈ క్రింది వానిలో సమగ్ర ప్రక్రియ నైపుణ్యాలను గుర్తించండి అంటే సమగ్ర ప్రక్రియ నైపుణ్యాల్లో ఒక మూడు ఇచ్చి ప్రాథమిక ప్రక్రియ నైపుణ్యాల్లో ఒకటి ఇచ్చి కనుక్కోమంటాడు. ఇట్లా క్వశ్చన్ ఎలాగైనా అడగడానికి అవకాశం ఉంది. తర్వాత పాయింట్ చూడండి, విద్యార్థులు ఈ ప్రక్రియ నైపుణ్యాలలో ఈ ప్రక్రియ నైపుణ్యాలలో వారికి ఎక్కడ అభివృద్ధి అవసరమో ఎక్కడ అభివృద్ధి అవసరమో దానిపై వారు అవగాహన కలిగి ఉండాలి. విద్యార్థులు వారి దర్యాప్తులపై కూలంకుషంగా చర్చించడానికి, ప్రతిబింబించడానికి అవకాశం కల్పించాలి. వారి దాని గురించి మన టీచర్కి అవగాహన ఉండాలి. అలాగే వారికి కూలంకుషంగా చర్చించడానికి, చర్చించిన విషయాన్ని ప్రతిబింబించడానికి వారికి అవకాశం కల్పించాలి. దీనికోసం ఉపాధ్యాయుడు గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ కూడా ఉపాధ్యాయునికి ఉండవలసిన చేయవలసిన బాధ్యతలు. ఉపాధ్యాయుడు ప్రత్యామ్నాయ అభివృద్ధి చర్య క్రమాలను ప్రయత్నించడానికి వారిని ప్రోత్సాహపరచాలి. అంటే ఒకవేలోనే వారు ఆ ప్రక్రియ నైపుణ్యాలను ప్రదర్శించకుండా భిన్నమైన పద్ధతుల్లో, భిన్నమైన ఆలోచనలతో, భిన్నమైన మార్గాలలో ఆ ప్రక్రియ నైపుణ్యాలను ప్రదర్శించేలాగా వారిని ప్రేరేపించాలి.
తర్వాత ప్రక్రియ నైపుణ్యంలోని ఖచ్చితత్వాన్ని ఖచ్చితత్వాన్ని పెంపొందించడానికి కొత్త సాంకేతికతలను అలాగే పరికరాలను పరిచయం చేయడం పరిచయం చేయడం ఎంతో అవసరం. ఉదాహరణకు జీవశాస్త్ర ఉదాహరణ చూడండి, జీవశాస్త్ర ప్రయోగశాలలో ఉపయోగించే microscope, electron microscope, dissection box, వైజ్ఞానిక పేటికలు, science kits, autoclave, thermometer, barometer మొదలైన పరికరాలను ఉపయోగిస్తారు మొదలైన పరికరాలను ఉపయోగిస్తారు. రైట్. సో ఇక్కడ చూడండి, ఒక స్కీమాటిక్ డయాగ్రామ్ ఇచ్చారు దీని గురించి, జీవశాస్త్ర ప్రక్రియ నైపుణ్యాల గురించి ఒక స్కీమాటిక్ డయాగ్రామ్. ఇవి ఇలాంటి పిక్చర్కి చాలా కంపల్సరీగా మనం చాలా చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేసుకొని నోట్ చేసుకోవాలి. జీవశాస్త్ర ప్రక్రియ నైపుణ్యాల్లో ఇవి ఎన్ని ఉన్నాయి చూద్దాం. ఒకటి పరిశీలించటం, రెండు సమాచార ప్రసారం చేయడం, మూడు అనుమిత ఇన్ఫరెన్స్ అంటాం, నాలుగు అంచనా ఎస్టిమేషన్, ఐదు వర్గీకరణ క్లాసిఫికేషన్, ఆరు కొలమానం మెజర్మెంట్స్. ఇవన్నిటి ఈ ఆరుటిని కూడా మనం జీవశాస్త్ర ప్రక్రియ నైపుణ్యాలు అంటాం. ఈ జీవశాస్త్ర ప్రక్రియ నైపుణ్యాలను పిల్లలు ప్రదర్శించేలాగా వారికి అవకాశాన్ని, పరిసరాలని, ఆ వాతావరణం కల్పించడం అనేది ఉపాధ్యాయుని యొక్క బాధ్యత. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు క్లాస్లో ముఖ్యాంశాలు మనం నేర్చుకున్నాం. రెండవ చ మూడో చాప్టర్ అయిన జీవశాస్త్ర అభ్యసన ఉద్దేశ్యాలలో దానిలోని విజ్ఞాన శాస్త్రం యొక్క విజ్ఞాన శాస్త్రం యొక్క ప్రక్రియ నైపుణ్యాల పోషణ అనే టాపిక్ని మనం డిస్కస్ చేసాం. So thanks for watching. Please like it, share it and subscribe it. Thank you very much. Have a nice day.